అందరు అటెండ్ అవుతున్నారండి? రావట్లా. అందరు కూడుకోవట్లా, అందరు ప్రార్థనలు చేయట్లా, అందరూ ఉజ్జీవంగా ఉండట్లా, అందరూ దేవుని కొరకు ప్రయాసపడట్లా, బాధ్యతారహితంగా ప్రవర్తిస్తున్నారు, దేవునికి వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, బ్రతుకుతున్నారు. దేవుడి సన్నిధి అంటే భయం లేకుండా పోయింది. ఎవరికి? అందరికి కాదు, కొందరికి. అయితే అలాగా కొందరు ఉన్నారు, కానీ మీరు అలా ఉండకండి. కొందరు మానుకొనుచున్నట్టుగా సమాజముగా కూడుకొనుట మానొద్దు. దేవునికి స్తోత్రం. నిన్నటి దినాన చక్కని కూడిక జరిగింది కదా, మన సలమాన్ రాజు ఇంట్లో ఎంతో చక్కని కూడిక జరిగింది. చాలా అద్భుతంగా అందరూ అటెండ్ అయినప్పుడు నిజంగా మనుషులుగా మనకే అంత సంతోషంగా ఉంటే మన దేవుడికి ఇంకెంతో సంతోషం. మనం ఎలా కూడుకున్నాం? ఒక సమాజముగా. అది ఆ సమాజముగా కూడుకోవడం చాలా ఇష్టమట దేవునికి. తన పిల్లలు కలుసుకొని ఆయన నామాన్ని గొప్ప చేస్తున్నట ఆయన సంతోషిస్తాడంట. దేవునికి మహిమ కలుగును గాక. సమాజంగా కూడుకొని ఏం చేస్తాం మనం? మన గురించి మాట్లాడుకున్నాం ఏమన్నా నిన్న? దేవుని మహిమ కోసం మాట్లాడాము, దేవుని వాక్యాన్ని ధ్యానం చేసాము, దేవుని కృపను జ్ఞాపకం చేసుకున్నాం, దేవుడు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకున్నాము. దేవుడిచ్చే యొక్క ధన్యతను మనము పొందుకోవటం కొరకు వచ్చిన వాళ్ళందరి విషయాల్లో ప్రార్థన చేసాము, పాటలు పాడాము, దేవుని నామాన్ని మరి ఘనపరిచాము. సమాజంగా కూడుకోవడం వల్ల దేవునికి అంతా మహిమ వస్తుంది. దేవునికి స్తోత్రం. ఆయన చూడండి, ఒకరినొకరు హెచ్చరించుకోవాలంట. ఒకవేళ యోహాను గారు లేటుగా వచ్చిన అనుకోండి, సాల్మన్ రాజు గారు అనొచ్చు, బ్రదర్ అట్లా లేటుగా రాకండి, ఎందుకు మీరు లేటుగా వస్తున్నారు అని చెప్పే అధికారం, అర్హత సంఘ బిడ్డలకు ఒకరికొకరికి ఉంది. ఆయన ఎందుకు అనాలి, ఈయన ఎందుకు అనాలి అనుకోకండి. ఒకవేళ ప్రేమతో హెచ్చరించినప్పుడు దాన్ని మీరు స్వాగతించండి, హల్లెలూయా. అంతేకాని ఆయన ఎందుకు అనాలి, ఈయన ఎందుకు అనాలి అనుకోకండి. ఇక్కడ రాయబడింది హెచ్చరికలు అనేవి చాలా అవసరం మనకి. హెచ్చరిక లేకపోతే ఏమైపోతామంటే ప్రమాదంలో పడిపోతాం. పోయిన వారం కనపడలేదు అయ్యా, ఎక్కడికి వెళ్ళావు? అక్క పోయిన వారం కనపడలేదు, ఎక్కడికి వెళ్ళావు? తమ్ముడు ఎందుకు రాలేదు, ఏమైంది? ఇలాంటి మాటల చేత ఒకరికి ఒకరము మనము పురికొల్పబడాలి. దేవునికి స్తోత్రం. అసలు నువ్వే వెనకబడిపోతే నువ్వెవరిని పురికొల్పుతావు? నువ్వే లేటుగా వస్తే నువ్వెవరికి మాట్లాడే హక్కు నీకే ఉండదు. నేను చెప్పొచ్చు కూర్చో అంటాం. కాబట్టి మనము ముందుండి వెనకబడిపోయిన వాళ్ళు ఏం చేయాలి? పురికొల్పటం. నిజంగా అదొక ఉద్యోగం. దేవుని స్తోత్రం. దేవుని సంఘం అనేది మంచి ఉద్యోగం.
హెచ్చరించినప్పుడు కొందరు కోపం వస్తుంది. కోపం వచ్చి ఒక మాట అంటారు అనుకో, పడటం ఎంత ధన్యత, హల్లెలూయా. అట్లన్నది అమ్మగారంటే ఎంత ధన్యత నాకు మీకు తెలియదు, నాకు చాలా ధన్యత. నా మాట వాళ్ళలో కొంచెం క్రియ చేసింది, కొంచెం వాళ్ళ స్క్రూలు లూజ్ చేసింది, కొంచెం వాళ్ళు విడిపించబడ్డరు. నన్ను ఒక మాట అన్నా వాళ్ళు బాధపడ్డా నో ప్రాబ్లం, కానీ నేను అన్న మాట వాళ్ళలో ఒక ఇంజక్షన్ లాగా పనిచేసిందని నేను హ్యాపీగా ఫీల్ అవ్వాలి. కానీ వాళ్ళు ఏదో అన్నా నేను బాధపడద్దు. సంఘము కోసం దేవుడు ఇలాంటి మాటలు మనం ఫాస్టింగ్ ప్రేయర్లో మాట్లాడుకోవాలి. ఆదివారం ఇలాంటి సంఘటన మాట్లాడుకుంటే సంఘ జనాలకి అర్థం కాదు. సీనియర్లంగా మనం దేవుని సన్నిధిలో ఉపవాసం అంటే అర్థమయ్యేటోళ్ళే ఉపవాస ప్రార్థనకు వస్తారు. దేవునికి స్తోత్రం. ఉపవాసంలోని శక్తిని కనుగొని వాళ్ళు రాలేరు. ఉపవాసం ఎంత బలమైందో, ఎంత స్థిరమైందో, దాని ద్వారా మనం ఎంత దీవించబడతామో తెలిసిన వాళ్ళు మాత్రమే దాన్ని ఉపయోగించుకుంటారు. హల్లెలూయా. ఈరోజు మనం అందరం ధన్యులం. ఆయన సన్నిధిలో ప్రార్థనకు వచ్చి ఆయన నామాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం అంటే నిజంగా మన ఎడల ఆయన సంతోషిస్తున్నారు. తప్పకుండా మనకు ఆయన ప్రతిఫలం ఇస్తారు. దేవునికి స్తోత్రం. ఒకరినొకరు హెచ్చరించుకోవాలి. ఆ దినము అంటే ఏ దినము? ప్రభు యొక్క రాకడ దినము. దేవుడి రాకడ సమీపమైంది కాబట్టి మనం చాలా జాగ్రత్తగా ఉండాలి, భయము కలిగి ఉండాలి, పొందుకున్న రక్షణను కాపాడుకోవాలి. నిలబడ్డామన్న వాళ్ళు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. ఈరోజు సాయంత్రం పూట అక్కడ గొల్లగూడలో ఒక మంచి పార్క్ ఉంది. అన్ని ఎక్సర్సైజ్లు ఉంటాయి. అలా లేడీస్ అయితే ఎంత కుప్ప కుప్పలు వస్తుంటారు జనం. నేను కూడా ఈ మధ్య వెళ్తున్నా ఒక పది రోజుల నుంచి, అప్పుడప్పుడు తప్పించుకున్నా, కుదిరినప్పుడు ఆగుతున్నా. ఈరోజు వెళ్ళాను. వెళ్ళి చాలా ఎక్సర్సైజ్లు ఉంటాయి అక్కడ చేసేటి, బాగా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తుంటారు చాలామంది ఆరోగ్యం కావాలని. అప్పుడు నేను కూడా ఒక ఒకటి ఎక్కిన వాళ్ళ ఎక్కి ఫాస్ట్గా చేద్దాం అనుకున్నప్పుడు కొద్దిగా మనం అజాగ్రత్తగా ఉంటే ఏమైపోద్ది, డామున పడిపోతాం కదా, కాలు ఇరిగిద్ది కదా అనుకొని, అబ్బా యేసు ప్రభువులో కూడా భక్తిలో విశ్వాసంలో దేవునితో నడిచే విధానంలో జాగ్రత్తగా ఉంటే కూడా ఎంత క్షేమము, ఎంత సురక్షితంగా ఉంటాం, ఎన్ని ఆశీర్వాదాలు వస్తాయి అని అట్నుంచి ఇటు అప్లై అయింది నాకు. దేవునికి స్తోత్రం. ప్రతిదీ మనకు అప్లై కావాలా, మనం అనువదించుకోవాలి, మనం దాన్ని ఉపయోగించుకోవాలి. దేవునికి స్తోత్రం. మనం ప్రతి పని చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉంటామో దేవునితో నడిచేటప్పుడు కూడా అంత జాగ్రత్తగా ఉండాలి. దేవునికి స్తోత్రం. మూడు వందల సంవత్సరాలు హనోకు దేవునితో నడిచినప్పుడు దేవుడు అతన్ని తీసుకెళ్ళాడంట. మరి హెబ్రీ పత్రికలో హెబ్రీ ఈయనే రాస్తాడు పౌలు గారు ఏమనంటే, హనోకు మూడు వందల సంవత్సరాలు విశ్వాసముతో నడిచాడు కాబట్టి దేవుడు అతన్ని తీసుకెళ్ళాడు. ఆయన చనిపోక ముందు దేవుడు దేవుడితో సాక్ష్యం పొందాడు. దేవునికి స్తోత్రం. హెబ్రీ పదకొండులో ఉంటుంది. ఏం పొందాడట? దేవుని వల్ల చూడగలరు ఎవరన్నా? హెబ్రీ ఇక్కడే ఉంది ఆ పక్కనే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఎవరన్నా తీస్తారా తొందరగా?
హనోకు దేవునితో నడిచెను. ఐదో వచనం, విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. వింటున్నారండి? విశ్వాసమును బట్టి, విశ్వాసం ఉండాలి. ఎందుకు హెచ్చరించాలి? ఎందుకు రెగ్యులర్గా రావాలి? ఎందుకు ఫాస్టింగ్ ఉండాలి? ఎందుకు ప్రార్థన చేయాలి? ప్రతి ఆదివారం రావాలా? హెచ్చరించాలా? వాళ్ళు హెచ్చరిస్తే మేము వినాలా? ఇట్లాంటివి వద్దు. ఇవన్నీ కూడా విశ్వాసంతో మనం ఉన్నప్పుడు అన్నీ మనకు కావాలి. మూడు వందల సంవత్సరాలు దేవునితో ఎందుకు నడిచాడంటే విశ్వాసం. ఏదో ఒకరోజు ఆయన నడిచినప్పుడు ధర్మశాస్త్రం లేదు, అర్థమవుతుందండి? మోషే ప్రవక్త లేడు, దేవుడు దేవుడు మనుషులతో మాట్లాడేది లేదు. మరి ఎవరు చెప్పారు ఈయనకి? ధర్మశాస్త్రం లేనప్పుడే దేవుడు ఎందుకు భయభక్తులు కలిగి ఉన్నారు మన పూర్వీకులు. దేవునికి స్తోత్రం. ఆదాము గారికి, అబ్రాహాం గారికి, ఇస్సాకు, యాకోబు, యోసేపు వీళ్ళందరికీ ధర్మశాస్త్రం ఇంకా రాలేదండి. రాకముందే వాళ్ళు దేవుడితోటి సంబంధం కలిగి ఉన్నారు. ఎంత గొప్ప విషయం. ధర్మశాస్త్రం వచ్చింది, ఆ తర్వాత నూతన నిబంధన వచ్చింది. ఇన్ని బోధలు విన్నా కూడా మనం దేవునితో నడవలేకపోవడం దురదృష్టకరం కదా. కానీ ఏ వాక్యం లేదు, చెప్పేవాళ్ళు లేరు, బైబిల్ లేదు అసలు వాళ్ళకి, హనోకుకి. కానీ వాళ్ళ పూర్వీకులు దేవుడు ఉన్నాడు రా బాబు, అవ్వ అనేది ఉండేది, ఆదాం అనేవాడు ఉండేవాడు, వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉండేవాళ్ళు, వాళ్ళు ఏదైనా వాళ్ళ నుంచి నెట్టివేయబడ్డారు, వాళ్ళ సొంత ఇల్లును మర్చిపోయారు, వాళ్ళు బయటకు వచ్చారు. ఇలాగ జలప్రలయం వచ్చింది, హనోకు తాత ఉండేవాడు, ఈయన ఉండేవాడు, ఆయన ఉండేవాడు. ఇవన్నీ మాటలు వాళ్ళు నేర్చుకొని వాళ్ళు భయం కలిగి ఉన్నారంట. దేవునికి స్తోత్రం. కేవలం వాళ్ళ ఇంట్లో తల్లిదండ్రులు బట్టే వాళ్ళకు భయభక్తులు వచ్చినాయి. వాళ్ళకి ధర్మశాస్త్రం లేదు, బైబిల్ లేదు, చదవడానికి లేదు, బోధించే వాళ్ళు అసలు లేదు. అలాంటప్పుడే విశ్వాసంతో బతికారు వాళ్ళు. బతికేం చేసినట్టు ఆయన? అతడు కొనిపోబడక మునుపు ఎలా ఉన్నాడమ్మా? దేవునికి ఇష్టడై ఉండెనని.
సాక్ష్యము పొందెను.
అబ్బా, చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. హల్లెలూయా. చనిపోయిన తర్వాత ఏం నువ్వు ఇష్టంగా ఉండగలవు? నువ్వు చనిపోకముందే దేవునికి ఇష్టంగా ఉండు. నీ కాలు చేతులు మంచిగా ఉన్నప్పుడే దేవుని పని చేయి. నీకు ధనం ఉన్నప్పుడే దేవునికి నాలుగు రూపాయలు, నాలుగు నాలుగు చోట్లకు రా. ఆరోగ్యం మంచిగా ఉన్నప్పుడే ఉండు. అంతా పోయినాక అప్పుడు నీకు మంచిగా ఉండటం కుదరనే కుదరదు. ఆయన చూడండి అంత తేటగా రాయబడింది ఇక్కడ. ఆయన మరణించక ముందు, కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు ఆయన్ని తీసుకొని పోయాడు కాబట్టి అతను కనబడలేదంట అసలు. ఎంత ఆశ్చర్యం! ఇదంతా కూడా ఒక మంచి విశ్వాసికి ఉండవలసిన ప్రతి విధమైన లక్షణాలు హనోకు కలిగి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మరి ఇటువైపు వద్దాం, పదో అధ్యాయంలోకి లాస్ట్ మాట నేను చదివి ముగిస్తాను. కాబట్టి ఇక్కడ రాయబడింది ఏంటంటే, ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరెక్కువగా అలాగూ చేయాలి. ఎలాగూ కలుసుకోవటం.
ఆదివారం ప్రార్థన, బుధవారం స్త్రీల కూడిక, శుక్రవారం ఉపవాసం, ఆన్లైన్ ప్రేయర్లు, సెకండ్ ఆదివారంలో మరి పక్కన ఆ ఊరు ఈ ఊరు పోతుంటే అమ్మ నేను వస్తా, కార్లో ఖాళీగా ఉందా, మేము తండాకు వస్తాం, లేదా మేము మంగళగూడెం వస్తాం, మా సాక్ష్యం చెప్తాం, ఇగో మీరు వెళ్తున్నారు, ఇది ఐదు వందలు ఉంచుకోండి, అందులో డీజిల్ పంపించుకుని మీరు వెళ్ళండి. దేవునికి స్తోత్రం. మొన్న నిన్న అయ్యగారు అయితే ఎంత బిజీయో, నాకే వదిలిపెట్టారు మొత్తం. ఇక నువ్వే ఇల్లు బాక్స్ పట్టుకుని వెళ్తావో, నువ్వు ఆటోలు వెళ్తావో, నువ్వు విమానాలు వెళ్తావో, నువ్వు నడిచిపోతావో అన్నట్టుగా చేశారు. టేకులపల్లిలో ప్రార్థన అనుకున్నాం, అసలు ఏం చేయాలా, ఏం లేదు. అయ్యగారు వెళ్ళిపోయారు. టేకులపల్లి అసలు టైం చాలా అవుతుంది, నేను వస్తాలే లేటుగా అన్నారు. మధ్యాహ్నం పూటే వెళ్ళారండి బయటికి. నేను తొందరగా వస్తా, నువ్వు వెళ్ళి నడిపి అన్నారు. ఇంకేముంది, నేను రాధిక మరి ఎనోష ఆటో తీసుకొని వెళ్ళాం. మరి కారు రావాలని అందరిలో పోతుంటే కుదరదమ్మా వీరమ్మ. ఒక్కోసారి మన సలోమన్ రాజు బిజీగా ఉన్నా కూడా రాపిడ్ బుక్ చేసుకొని రయ్య రయ్య రావాలి. గట్టిగా చప్పట్లు కొట్టండి, దేవునికి స్తోత్రం. ఎలా రావాలి మనం? రయ్య రయ్య రావాలి, గయ్య గయ్య అరిసినట్టుగా రయ్య రయ్య దేవుని సన్నిధికి రావాలి. ఓకేనా? అప్పుడు దేవుడు మన ప్రార్థన భక్తిని చూస్తాడు. రాత్రి చూడండి, మేమేమో ఆటోలు వస్తే మొత్తం టేకులపల్లి వారి గోపాలపురం వాళ్ళు మంచిగా క్రీడాకారులు వచ్చారు వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఏం పర్వాలేదు, ఎక్కడికి పోయినా నా తండ్రిని కనపరచడానికి ఎట్లా పోయినా నాకు ఇష్టమే. అక్కడ పని అయ్యే కా అయిందా లేదా, పని సక్సెస్ఫుల్గా చెయ్యాలి. నేను ప్రతి ఇంట్లో చెప్తా, భార్య భర్తలు ఇట్లండి అట్లండి, ఇట్లా అట్లా కాదు, లేడీయా జెంట కాదు, పని అయిందా కాలేదా ఆడ, ఆమె చేస్తేంది ఈయన చేస్తేంది, ఓ పని కావాలి. కానీ నేనేం చేస్తా, నువ్వెందుకు చేసినావు, నువ్వే చేయాలా నేను చేస్తా ఎన్నొద్దు. ఓ పని పెట్టుకుంటే ఆ పని సక్సెస్ఫుల్గా అవ్వాలి. ఆమె చేసిందా ఆయన చేసిందా కాదు, అసలు పని అయిందే కాలేదా అది మనం చూడాలి. అట్లనే రాత్రి మొన్న నైటు అట్లే ఆటోలు పట్టుకొని పాపం రాధిక బుక్ చేయడం, మరి ఎనష ఎనష డబ్బులు వేయడం. దేవునికి స్తోత్రం. నేను ఇస్తాయా నేను ఇస్తాయా అంటే ఆగనే ఆగట్లేడు. మొన్న ఒక ఎనభై రూపాయలు, నిన్న ఒక నూట పది రూపాయలు మరి ఎనష ఇచ్చి దేవుని పనిలో సహకరించండి. దేవునికి స్తోత్రం. ఆ యొక్క దీవెన ఆశీర్వాదాలు ఆయనే పొందుకుంటున్నాడు. ఎవరిస్తే ఎవరు వస్తే వాళ్ళకి ఆశీర్వాదాలే. కాబట్టి ఆ దినము సమీపించిన కొలది మనం చాలా చురుగ్గా ఉండాలి. ఉండాలా వద్దాం? టైం అవుతుంటే టక్ టక్ రెడీ అవుతామా కామా? అట్లా దేవుడి రాకడ సమీపమై రెడీగా ఉన్నప్పుడు మనం ఎంత ఎలక్ట్గా ఉండాలి, ఎంత హుషారుగా ఉజ్జీవంగా మనం ముందుకు కొనసాగాలి. ఇక్కడ ఏం చెప్తుంది వాక్యం అంటే, ఆ దినము సమీపించుట మీరు చూసిన కొలది మరెక్కువగా అలాగు చేయొచ్చు, ప్రేమ చూపించండి. దేవునికి మహిమ కలుగును గాక. ప్రేమ చూపించండి. ప్రేమను చంపేశారో ప్రార్థన చేయడం వేస్ట్.
నేను చెప్తాను, ప్రేమ కలిగి ఉంటేనే అయ్యా ప్రార్థనకు అర్థం ఉంది. ప్రేమ లేని ప్రార్థనలు ఎందుకండి? ఎవరి ఇంట్రెస్ట్ అయ్యి గనగన మోగు కంచులాగుంటుందంట ప్రేమ లేని మాటలు కానీ ప్రార్థనలు కానీ. అందరూ ఏది ఏమైనా సరే మీ మధ్యలో క్రీస్తున్నాడు. మా బంధువులు అనేవాళ్ళు కదా మమ్మల్ని, నీకు యేసుప్రభు లేకపోతే.